ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం నవంబర్ నెల 11వ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం సాయంత్రంలోపు ఖచ్చితంగా ఇది జరగక మానదు. ఈ సంఘటన మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలు ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో ఎదుర్కోబోతున్నాయి, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీరు చూడగలుగుతారు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు బాలాజీరాజు గారు. మనం ఎక్కడున్నా ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న గురువుగారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయితే సరిపోతుందండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9515871931. మీ యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే గురుగారు అయితే మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఫోన్ ద్వారానే మనకు తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. మీకు ఏ సమస్య అయినా కావచ్చు, అది కుటుంబం సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ధనలేఖలు లేకపోవడం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి మొదలగు ఇటువంటి ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు చక్కని పరిష్కారాన్ని అయితే ఖచ్చితంగా తెలియపరుస్తారు. స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడినండి. ఇక చాలా నమ్మకమైనటువంటి గురుగారు అని చెప్పాలి. వితిన్ 24 అవర్స్లోనే మీకు ఏదో ఒక విధమైనటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలియపరుస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక కుంభరాశి అనేది రాశిచక్రంలోని 11వ రాశి. దీనికి అధిపతి శని భగవానుడు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క కుంభరాశి పరిధిలోకి వస్తారు. అనంత ఆకాశంలో సూర్యమండలానికి పైభాగంలో ఉన్నటువంటి ఒక గుహలో ఒక రహస్య సమావేశం ప్రారంభమయ్యింది. అది సాధారణమైనటువంటి సమావేశం కాదు, గ్రహ మండలంలోని 7 మహాగ్రహాల యొక్క సమాలోచన. బృహస్పతి, శని, గృహుడు, మంగళుడు, చంద్రుడు, శుక్రుడు, సూర్యుడు వీరు అందరూ కూడా ఒకే వేదికపై కలుసుకున్నారు. ఇక ఇట్టి సమయంలో సమయ సూచికలు అన్నీ కూడా మౌనంగా ఆగిపోయాయి. కాలచక్రము అంతా కూడా కాసేపు నిశ్చలమయ్యింది. ఎందుకంటే ఈరోజు మంగళవారం సాయంత్రం 6:24 సమయంలో ఒక పెద్ద ఆధ్యాత్మిక మార్పు అనేది జరగబోతుంది అని సర్వలోకము అంతా కూడా గుర్తించింది. ఇక ఈరోజు అంతా కూడా ఈ యొక్క రాశి వారికి న్యాయము, సమతుల్యత, ప్రేమ అనేటువంటి సూత్రాల మీద గడిచిపోతుంది. మీరు అయితే ఒక సత్యాన్ని గ్రహించబోతున్నారు. మీలో దాగి ఉన్నటువంటి ఒక న్యాయదీపం మళ్ళీ కాంతి చెందబోతుంది. కానీ ఈ వెలుగు అనేది రావడానికి ముందు చీకటి అనేది తప్పదు. కాబట్టి మీరు అయితే ఆ యొక్క చీకటిని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. సూర్యుని యొక్క మాటలు విన్నంతనే చంద్రుడు మృదువుగా ఎంతో సంతోషించాడు. అతని యొక్క కాంతి మేఘాల వెనుక జారిపడింది. సూర్యదేవా, నీవు ఇక వెలుగుని ఇస్తావు, నేను మనసును నడిపిస్తాను. కానీ ఈ రోజు సాయంత్రం వీరి యొక్క మనసు అయితే చిన్న కలతకు గురి అవుతుంది. ఏదో ఒక పాత స్నేహం, పాత వాగ్దానం, పాత వేదన మళ్లీ కలుగుతుంది. ఇది అందరినీ కూడా గందరగోళంలో పడవేస్తుంది. కానీ ఈ వేదనలోనే వీరికి అయితే దివ్య జ్ఞానం కలుగుతుంది. ఈ సమయంలో మంగళుడు తన యొక్క గద్దెల మీద నుండి నిలిచాడు. అతని యొక్క వాణి అనేది చాలా అగ్నిలా మండింది. ఇక ఈ యొక్క రాశివారు అయితే చాలా కాలంగా ఎంతో సహనంతో నేర్పరచుకుంటున్నారండి. కానీ ఈ సమయంలో అయితే మీరు మీ యొక్క జీవన శైలి కోసం యుద్ధం చేయవలసినటువంటి సమయం అయితే ఆసన్నమయ్యింది. ఎవరో ఒకరు వీరిని వెనుక నుండి మోసం చేయడము అనేది జరిగింది. మీ యొక్క కీర్తిని కూడా చెడగొట్టారు. కాబట్టి ఈ రోజున దీనికి అంతము అనేది కలగబోతుందండి. ఈ రోజు సాయంత్రం లోపు దీనికి ఒక సాక్ష్యాన్ని అయితే మీ చేతిలోకి రాబోతుంది. నిజం వారిని కాపాడుతుంది, దైవం వీరిని నిలబెడుతుంది. బుధుడు చిరునవ్వు నవ్వుతూ మధ్యలో వీరికి అడ్డుపడ్డాడు. ఇక మంగళ, నీ యొక్క ఆగ్రహము అంతా కూడా సత్యమే, కానీ జ్ఞానము అనేది లేకుండా నీ యొక్క పోరాటము అంతా కూడా అంధత్వం అవుతుంది. కాబట్టి ఈ యొక్క రాశివారు మీ యొక్క ఆలోచన జ్ఞానాన్ని, ఈ యొక్క సమయాన్ని అంతా కూడా మీరు సద్వినియోగం చేసుకొని ఎంతో శాంతతో మీ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా అమలుపరుచుకోవాలి. ఒక చిన్న మాట అయితే మిమ్మల్ని కాపాడగలుగుతుందండి. ఒక తప్పుడు మాట అనేది మీ యొక్క అజ్ఞానాన్ని విజ్ఞానత చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడి ఏ విషయం పట్లైనా కానీ ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోవాలి. ఇక ఈ సమయంలో బృహస్పతి తన యొక్క గంభీరమైనటువంటి స్వరంతో సభలో ప్రసంగించారు. ఇక ఈ సమయము అనేది ఈ యొక్క రాశి వారికి ధర్మ పరీక్షా సమయము అని చెప్పాలి. మీకు ఎదురవుతున్నటువంటి ప్రతి ఒక్క పాఠం వెనుక ఒక ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానము అనేది దాగి ఉంటుంది. కాబట్టి మీరు అయితే మీ యొక్క మనసును సత్యం వైపు నిలబెడితే సాయంత్రం లోపు మీకు ఒక దివ్యమైనటువంటి సంకేతము అనేది కలుగుతుంది. ఇది మీకు దేవుని యొక్క సంకేతము అవుతుంది. ఇది మీకు ఒక పత్ర రూపంలో కానీ, లేదంటే ఒక ఫోన్ కాల్ రూపంలో కానీ, లేదంటే ఒక వ్యక్తి ద్వారా ఈ యొక్క మాట అనేది మీకు చేరుతుంది. కానీ ఇది అంతా కూడా మీ యొక్క జీవితాన్ని అంతా కూడా గందరగోళం చేస్తుంది. అతని యొక్క మాటలు విన్నా వెంటనే అంటే శని యొక్క ప్రభావితము అనేది చాలా గంభీరంగా నవ్వడము అనేది జరుగుతుందండి. అవును బృహస్పతి, వారు చేసినటువంటి కర్మల ఫలితాలు అనేవి ఖచ్చితంగా వారు వీటి నుండి తప్పించుకోలేరు. ఈ యొక్క రాశివారు గత 2 సంవత్సరాలుగా న్యాయాన్ని కోరుకుంటూ ఉంటున్నారు. ఎంతో సహనాన్ని చూపారు. అందువల్లనే నేను కూడా వారి యొక్క పక్షాన్ని నిలబడ్డాను. కాబట్టి రేపటి రోజున సాయంత్రం లోపు వీరి యొక్క న్యాయము పుణ్యము అంతా కూడా ఒక స్పష్టత అనేది కలుగుతుంది. ఒక ద్వారం ముడుచుకుపోయినప్పటికీ మరొక ద్వారం తెరుచుకుంటుంది. ఇది అంతా కూడా వీరి యొక్క జీవనశైలిని అంతా కూడా మార్చేస్తుంది. ఈ విధంగా శనిగ్రహం యొక్క చివరి మాటలు మాట్లాడగానే శుక్రుడు తల వంచి తన యొక్క మాటలను ఆజ్ఞాపించాడు. శని మహారాజా, మీరు సత్యాన్ని వివరించారు. కానీ ఈ యొక్క రాశి వారికి ప్రేమ, జీవితం, అందము అనేది వీరి యొక్క మూల సూత్రాలు. ఈ రోజు సాయంత్రం వీరు గుండెతో కాకుండా ఆత్మతో ప్రేమించాలి. ఎవరైతే వీరిని బాధ పెడతారో వారు ఆ యొక్క వ్యక్తిని క్షమించాలి. ఈ యొక్క క్షమాపణతోనే వీరు కొత్త మార్గాన్ని ఎంచుకోగలుగుతారు. ఒక దివ్యమైనటువంటి శాంతి వీరిలోకి ప్రవేశిస్తుంది.
ఈ దివ్య గృహలో ఒక నిశ్శబ్దము అనేది అలుముకుంటుంది. ఇక గ్రహాలు అన్నీ కూడా ఈ యొక్క రాశి వైపు వేచి చూడడం అనేది జరుగుతుంది. ఎంతో దూరంగా ఒక నీలమైనటువంటి ఒక చిన్న కాంతి అనేది ఆకాశంలో మెరుస్తుంది. అదే ఈ యొక్క రాశి తారకం. అది అంతా కూడా క్రమవంతంగా ప్రకాశవంతము అవుతూ ఈ విధంగా పలకసాగింది. సత్యం వస్తుంది, వేచి చూడండి. మీరు ఎదురు చూసినటువంటి సమాధానము అంతా కూడా ఈ రోజు సాయంత్రం లోపే మీ ముందుకు రాబోతుంది. ఈ యొక్క గ్రహాల కూడలో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం భూమిపైన ఈ యొక్క రాశి వారికి చేరింది. మానవ లోకంలో ఈ సమయము అనేది రేపటి రోజున సాయంత్రం 4 గంటల దాటిన తరువాత ఈ యొక్క విశాఖ నక్షత్రం మృదువుగా ఆకాశంలో వికాసవంతమైన కాంతిని ఇస్తుంది. ఈ యొక్క రాశి సంతానమైనటువంటి ఒక అనిరుద్ బాలకుడు హైదరాబాద్లో నివసిస్తూ తన యొక్క జీవితము మారదు అనేటువంటి ఒక నిరాశలో మిగిలిపోయి ఉన్నాడు. ఇక అనిరుద్ధ్ తన యొక్క పని అంతా కూడా కోల్పోయి 3 నెలలు గడిచిపోయింది. తన మీద నమ్మకం పెట్టుకున్నటువంటి ఒక స్నేహితుడు తన్ను ఎంతో మోసం చేసి ఇక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక తనకి మిగిలింది ఏమిటి అంటే ఒక పాత ల్యాప్టాప్, ఒక చిన్న నోట్బుక్, గుండెల్లో ధైర్యం. ఇక ఈ రోజు అయితే తను బయటకు వెళ్ళి ఒక చిన్న ఆలయానికి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి ఒక వృద్ధ పూజారి చిరునవ్వుతో అతన్ని పిలిచాడు. బిడ్డా, ఈరోజు ఈ యొక్క రాశి కలిగినటువంటి వారికి సూర్యోదయంతో పాటు మీ యొక్క పాత కర్మ ఫలితాలు అయితే ముగవబోతున్నాయి. సాయంత్రం లోపు నీకు ఒక మంచి సంకేతము అయితే అందుతుంది. దానిని జాగ్రత్తగా గుర్తించు. అది దేవుడి చేత రాయబడింది అని అతనుకు తెలుపుతాడు. ఇట్టి సమయంలో ఆ పిల్లాడు ఆశ్చర్యపోతాడు. అయితే తన యొక్క మనసులో ఒక శాంతి అనేది కలుగుతుంది. మధ్యాహ్న సమయానికి అతనికి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ కాల్ అనేది తన యొక్క పాత స్నేహితురాలు మాధురి నుండి వస్తుంది. నీ గురించి ఈ విధంగా చెడుగా ప్రచారం చేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా నీ నుండి దూరమైనటువంటి వ్యక్తి కూడా ఒక్కరే అని, అతనికి కూడా కర్మఫలం వస్తుంది. నీవు చింతించకు, సత్యము అనేది బయటపడుతుంది. ఇది అంతా కూడా విన్నటువంటి అనిరుద్ మనసు అంతా కూడా గందరగోళంగా మారింది. చంద్రుడు ఆకాశంలో పెరుగుతున్నట్లుగానే తన యొక్క భావోద్వేగాలు కూడా పెరిగాయి. అతని యొక్క మనసు అంతా కూడా ఆలోచనల యొక్క యుద్ధభూమిలా మారింది. ఆ సమయంలోనే మంగళుడు ఈ యొక్క రాశి వైపు దృష్టి పెట్టాడు. తన యొక్క అగ్నితో ఇతనికి ధైర్యాన్ని నింపాడు. సాయంత్రం 6:15 తర్వాత ఎర్రటి సూర్య అస్తమయమైనటువంటి సమయంలో అనిరుద్ధు తన గదిలో కూర్చొని తన యొక్క ల్యాప్టాప్ని ఓపెన్ చేశాడు. తనకు ఒక కొత్త మెయిల్ వచ్చింది. అది ఒక కంపెనీ నుండి, అంటే చాలా పెద్ద కంపెనీ అది. మేము మీ యొక్క పాత ప్రాజెక్టుని చూసాము, మీరు మా టీంలో చేరవలసింది అని. ఆ సమయంలోనే అనిరుద్ధికి తన యొక్క వృద్ధ పూజారి యొక్క మాటలు అయితే గుర్తుకు వచ్చాయి. ఇదే ఈ దివ్య యొక్క సంకేతము అని తనకు అర్థమయ్యింది. మరలా అదే సమయంలో మరొక మెసేజ్ వచ్చింది, తనను మోసం చేసినటువంటి తన యొక్క స్నేహితుడి నుండి. నన్ను క్షమించు అనిరుద్, నేను నిన్ను తప్పు చేశాను, నీ వద్ద తప్పు చేశాను, నిన్ను మోసం చేశాను, నాకు మరలా శిక్ష పడింది అని. అనిరుద్ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. తను తన యొక్క స్నేహితుడిని క్షమించాడు. అదే సమయంలో ఆకాశంలో శుక్రగ్రహం మెరిసింది. గ్రహాల సభలో శుక్రుడు చిరునవ్వుతో ఉన్నాడు. ఈ యొక్క రాశి వారిని క్షమించాడు.
ప్రేమతో మోసాన్ని గెలిచాడు. ఇప్పుడు అతని యొక్క జీవితంలో శాంతి అంతా కూడా చేకూరుతుంది. ఇక ఈ రోజు రాత్రి బృహస్పతి మృదువుగా ఈ విధంగా మాట్లాడసాగాడు. ఇక ఈ రోజున మీరు నేర్చుకున్నదే మహాసత్యం. సత్యం ఎప్పుడైనా ఆలస్యంగానే వస్తుంది. సత్యమే నిజమవుతుంది. శని గంభీరంగా తలను ఊపాడు. తన యొక్క కర్మ ఫలితము అనేది పూర్తి అయ్యింది. ఇక మీ ముందున ఈ యొక్క రాశివారు న్యాయము, శాంతి, ధర్మపదంలో నడవనున్నారు. వారి యొక్క అగ్ని అనేది ఇప్పుడు మళ్ళీ ప్రకాశవంతము అవుతుంది. ఇక ఈ రోజు నుండి సాయంత్రం తరువాత మీ యొక్క జీవితంలో కొత్త ప్రారంభము, కొత్త నడవడిక అనేది ప్రారంభం కాబోతుంది. అయితే సాయంత్రం లోపు మీరు దాచినటువంటి ఒక నిజము అనేది బయటపడబోతుంది. ఒక మోసం ముగుస్తుంది, ఒక కొత్త ఆరంభము అయితే ప్రారంభం కాబోతుంది. గ్రహాల సాక్షిగా దేవతలు అయితే ఈ రోజు మిమ్మల్ని పరీక్షించడం జరుగుతుంది. కానీ చివరికి వీరిని విజయపదంలో ఖచ్చితంగా నిలబెడుతుంది. కాబట్టి మీరు మీ యొక్క సంతృప్తికరమైనటువంటి జీవితం కోసం మీరు మీ యొక్క మానసిక దృక్పథాన్ని అయితే పెంపొందించుకోండి. ఇక ఈరోజు అయితే మీ యొక్క బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. సానుకూల దృక్పథం కలిగి సమర్థవంతముగా కూడా మీ యొక్క పనులు అన్నీ కూడా మీ యొక్క మిత్రులతో బయటకు వెళ్ళండి. ఆఫీస్లో మీకు మీ యొక్క ఎదుగుదలకు మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఇక ఈరోజు మంచి నవలలు కానీ మ్యూజిషియన్ కానీ చదువుతూ కాలము అనేది గడపనున్నారండి. ఇక ఈరోజు అయితే మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో ఎంతో గొప్పది అని మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీరు ఎంతగా ప్రేమిస్తున్నది కూడా తనకు తెలిసే విధంగా చెప్పండి. ఇక ఇదే విధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, మీ యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగుపరచుకోవడానికి నిత్యము కూడా ఓం హం హనుమతే నమః అనేటువంటి మంత్రాన్ని 11 సార్లు ఉదయం లేచిన వెంటనే పఠించడము అనేది మీ యొక్క జీవితంలో ఒక భాగంగా మార్చుకోండి. అదేవిధంగా శివనామస్మరణ అయితే అసలు మరవకండి. ఇక మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.
సో చూస్తారు కదండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.